మాది భూపాలపల్లి జిల్లా కాటన మండలం నుంచి వచ్చినాము. ఇంత గొప్ప అద్భుతమైన ధ్యానాన్ని అందించినటువంటి మన పత్రీజీ గారికి ఒకసారి నమస్సుమంజలు తెలుసుకుందాం. అదేవిధంగా స్వర్ణమాల పత్రీజీ గారికి, అదేవిధంగా వాళ్ళ కూతురైన పరిణతి ప పత్రీజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం. మరియు ఈ కార్యక్రమం ఈ యొక్క పత్రీజీ శక్తితాలు చాలా గొప్ప, ఎంతో విశేషంగా అద్భుతి చెందుతున్నది. కాబట్టి ఈ యొక్క ఈ శక్తి స్థలికి ఈ యొక్క మహేశ్వర పిరమిడ్ శక్తి ట్రస్టీ సభ్యులటువంటి మన విజయభాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా ట్రస్టీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా విధి వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ధ్యాన మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుసు తెలియజేసుకుందాం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా కాటారంలో ఇప్పుడే దాదాపు నేను దీనికి ఈ యొక్క ధ్యానంలోకి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. కాబట్టి ఈ యొక్క ఇప్పుడు మా యొక్క పిరమిడ్ సేవాదళ అధ్యక్షుడు రమేష్ బాబు గారు మాట్లాడుతున్నారు కోరుచున్నాం.
వ్యవస్థాపకులు, పిరమిడ్ వ్యవస్థాపకులు డాక్టర్ బ్రహ్మ సుభాష్ పత్రి గారికి, అదేవిధంగా స్వర్ణమాల మేడం గారికి, మరియు ట్రస్టీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి, మరియు అదేవిధంగా ట్రస్టీ సభ్యులు దామోదర స్వామి గారికి, మరియు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, మరియు ట్రస్ట్ సభ్యులందరికీ కూడా, మరియు మా కాటారం మాస్టర్స్ అందరికీ, ధ్యానులకు, మా జయశంకర్ జిల్లా ధ్యానులందరికీ కూడా నా యొక్క ఆత్మ ప్రణామాలు. ముఖ్యంగా నేను రెండు వేల పద్నాలుగులో ఈ ధ్యానంలోకి వచ్చినాను. నేను రహీం మాస్టర్ భూపాలపల్లి వారి ఆధ్వర్యంలో ఇందులోకి రావడం జరిగింది. నేను ధ్యానంలోకి రావడానికి ముందు నాకు చాలా రుగ్మతలు ఉండేను. నాకు స్ట్రోక్ ప్రాబ్లం ఉండేను, మైగ్రేన్ ప్రాబ్లం ఉండేను, ప్యాంక్రసిస్ ప్రాబ్లం ఉండేను. నాకు అక్కడ అనుకోకుండా సహారా తిరుపతి దారం నగేష్ కుమార్ ముస్లిం అని రహీం మాస్టర్ ద్వారా మనకి ఇక్కడ సప్తాహం జరుగుతుంది, మీరు ఖచ్చితంగా జనాన్ని సమీకరించగలుగుతారు, మీకు ఆ శక్తి ఉన్నది, మీరు ఖచ్చితంగా మీరు జనాన్ని సమీకరించి మీరు సప్తాహం పెట్టాలన్నారు. అంటే అప్పుడు వెను వెంటనే నేను అప్పటికే ఇబ్బంది పడుతున్నాను. సప్తాహం స్టార్ట్ చేసిన చేయంగా నా ఏడు రోజుల్లో నేను చాలా ఇన్స్పైర్ అయినాను. ఇన్స్పైర్ అయి నేను అప్పుడు ఒక ముస్లిం అయి అన్నీ మారిపోయి ఉన్నాడు, నేనెందుకు మారద్దని శాకాహారిగా మారి అప్పటి నుండి నేను ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఉషములపూడి యశోద కిమ్స్కు ఒక హండ్రెడ్ టైమ్స్ వెళ్ళాను నేను. అప్పుడు వెంటనే శాకాహారిగా మారి నేను అన్నీ ధ్యానం చేస్తూ నేను ఈ పది సంవత్సరాల నుంచి నా రుగ్మతలన్నీ పోగొట్టుకున్నాను. నేను రోజు పదమూడు టాబ్లెట్లు వేసేది, అటువంటిది ఒక టాబ్లెటే నాకు బీపీ అండ్ గ్యాస్ టాబ్లెట్ రెండే టాబ్లెట్లు వాడుతున్నాను, చాలా తగ్గిపోయింది. నన్ను రెండు వేల పద్దెనిమిదిలో జయశంకర్ జిల్లా సేవాదళ అధ్యక్షులుగా రహీం మాస్టర్ గారు నియమించారు. అప్పటి నుంచి నేను విస్తృతంగా కాటారం డివిజన్లో ప్రచారం చేస్తూ ఎక్కువ మంది ధ్యానంలో తయారు చేస్తున్నాను. మొన్న రీసెంట్లీ కాటారంలో కూడా మేము ఒక ఐదు వందల మందితోటి మేము ధ్యాన మహా యజ్ఞం జరిపించడం. కట్ట కళాధర్రెడ్డి గారు మరియు ఆనంద్ ప్రసాద్ మాస్టర్ గారు వచ్చారు. చాలా పెద్ద ఎత్తున క్లాస్ నడిపించినాము. మేము అక్కడ కాటారంలో పిరమిడ్ నిర్మాణం కొరకు కూడా అక్కడ నిర్మాణం చేయడకు సంకల్పం నిర్ణయించుకున్నాము. ఆ పిరమిడ్కు నేను ఒక ఐదు లక్షల రూపాయలు ప్రకటించినాను. నేను ఐదు లక్షల రూపాయలు ప్రకటించినాను. ఎందుకంటే నేను ముందుండి నేను ప్రకటిస్తేనే మిగతా వాళ్ళంతా ముందుకు వస్తారన్న ఆలోచనతోటి ఒక ఐదు లక్షలు ప్రకటించడం జరిగింది. కాటారంలో వీలైనంత తొందరగా పిరమిడ్ కూడా నిర్మాణం చేసి మేము ధ్యానులుగా అందరిని తయారు చేయడానికి కాటారం నుంచి మేము ఉన్నాము. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మా కాటారం డివిజన్ సాధకులు కానీ, కాటారం వాళ్ళు కానీ, జయశంకర్ జిల్లా వాళ్ళు కానీ మాకు అందరికీ సహకరిస్తున్నారు. ఈ పది సంవత్సరాల్లో మేము విస్తృతంగా ప్రచారం చేసినాం. అక్కడ చాలామంది ధ్యానులు తయారైనలు. మీరందరూ కూడా మమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకొని చాలామంది మీకు ఉన్నటువంటి రుగ్మతలు కానీ ఏమైనా అన్నీ పోగొట్టుకొని మీరు ఖచ్చితంగా ధ్యానులుగా అందరూ మారాలని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. మాకు మా దిశ రిపోర్టర్ తమ్ముడు మూర్తి గారు కూడా జయశంకర్ జిల్లాలో విస్తృతంగా మన అన్ని ప్రచారం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. వారు కూడా ఒకసారి మాట్లాడాల్సి కోరుతున్నాను.
భూపాలపల్లి జిల్లా నుండి మన మంత్రి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మన IT శాఖ మంత్రి మాకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారి సతీమణి దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్ కూడా మన ఈ పిఎస్ఎస్ఎంలో మాస్టరు, వారికి కూడా ప్రేరణ ఉంది. వారు కూడా మన కాటారం లోపల పిరమిడ్ నిర్మాణానికి భూమి వీర ఇవ్వాలని ఎంఆర్ఓకు ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు గారికి, సతీమణి శైలజా రామయ్య గారికి ఈ వేదిక ముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై పత్రీజీ.